So we're now heading towards Basse Terre. అక్కడ టెంపుల్స్ ఎలా ఉన్నాయి, అక్కడికి వెళ్ళే దారి ఎలా ఉందనేది చూసుకుందాం. అండ్ ఈ కార్లో మనం ట్రావెల్ చేస్తున్నాము. సో బెలు అండ్ సెన్మారి మధ్యలో ఉందే ఈ temple. So this is called Changi temple. So this is the largest Hindu temple in the entire Guadeloupe. నేను ఇప్పుడు కెపాసిటర్ బెలూలోని సిటీ సెంటర్ దగ్గర ఉన్నా. మనకి గోల్కొండ కోట పైన ఎలా అయితే మనకు ఒక దగ్గర మాట్లాడితే ఇంకో దగ్గర ఎక్కడో వినిపిస్తున్నట్టు, అదేదో మైక్ ఉంటే స్పీకర్స్ ఉంటే వెళ్తున్నట్టు వెళ్తుందన్నమాట. క్యాస్కేడ్ వాటర్ ఫాల్స్ దగ్గరకు వచ్చాము. బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్ కనిపిస్తుంది. It looks so amazing. Hi friends, నేను మీ ఆర్కే, మన ప్రపంచానికి స్వాగతం. నేను ప్రస్తుతానికి గ్వాడలూప్ ఎయిర్పోర్ట్ దగ్గర ఉన్నాను. అక్కడ చూసుకోవచ్చు, అదే గ్వాడలూప్ ఎయిర్పోర్ట్. సో ఎయిర్పోర్ట్ దగ్గర ఇది పాయింట్ పిత్రే అనే ఏరియాలో ఉంది ఎయిర్పోర్ట్ అనేది. సో ఇది యాక్చువల్గా this is in Grand Terre. So గ్వాడలూప్లో multiple islands ఉన్నాయి, but you have two major islands which is Grand Terre and Basse Terre. So Grand Terre నుంచి బసటియర్కి వెళ్ళడానికి రెండు బ్రిడ్జెస్ ఉన్నాయన్నమాట. There are two bridges. ఒకటి ఇటువైపు ఇటువైపు నుంచి ఉంది, అటు అటువైపు నుంచి ఉంది. మామూలుగా సముద్రం పైన బ్రిడ్జ్ కట్టారు, కాకపోతే ఈ సముద్రం అనేది ఈ పర్టికులర్ ఈ రెండు బ్రిడ్జెస్ దగ్గర చాలా తక్కువ డిస్టెన్స్ ఉంటుందన్నమాట. సో మనకి ఇప్పుడు గ్రాండ్ టియర్లో మనం స్టే చేస్తున్నాము, ఎయిర్పోర్ట్ కూడా ఇక్కడే ఉంది. బసటియర్లో we have a lot of Indian community. So మన ఇండియన్స్ ఉన్నారు, హిందూ టెంపుల్స్ ఉన్నాయి, అది నేను వీడియోలో చెప్పినట్టు. So lot of Indians who have been settle here. So మూడు లక్షల అరవై వేల మంది నార్మల్ ఇక్కడ లోకల్ వాళ్ళు ఉంటే around thirty six thousand people. So out of three hundred and sixty thousand వీళ్ళు thirty six thousand people Indian, అంటే around ten percent of the population is Indians అనమాట. అంత హ్యూజ్ పాపులేషన్ ఉంది ఇక్కడ. అండ్ ఇండియన్ కమ్యూనిటీ ఉంది, ఇండియన్ టెంపుల్స్ ఉన్నాయి, ఇండియన్ ట్రెడిషన్స్ ఉన్నాయి. సో అవన్నీ మనం ఈరోజు ఎక్స్ప్లోర్ చేయడానికి ట్రై చేద్దాము. So we're now heading towards Basse Terre. అక్కడ టెంపుల్స్ ఎలా ఉన్నాయి, అక్కడికి వెళ్ళే దారి ఎలా ఉందనేది చూసుకుందాం. So this is the car which we're going through. And ఈ కార్లో మనం ట్రావెల్ చేస్తున్నాము. So we have Joseph who is helping us. So Joseph is an English speaking person. So మనకి ఇక్కడ మాక్సిమం అందరూ ఫ్రెంచ్లోనే మాట్లాడుతున్నారు, మన ఇండియన్స్ కూడా ఫ్రెంచ్లోనే మాట్లాడతారు, ఎందుకంటే ఆబ్వియస్లీ ఫ్రెంచ్లోనే కమ్యూనికేట్ చేయాలి కాబట్టి. కానీ he is the one who is from Dominica, he is helping us in English and French. So అతనితో పాటు జోసెఫ్తో పాటు మనం ట్రావెల్ చేద్దాం. ఓకే,
ఈ బ్రిడ్జ్ మనం ఏదైతే క్రాస్ చేస్తామో this is the bridge which is connecting between Grand Terre and Basse Terre. So ఇక్కడ చూసుకుంటే కొంచెమే చిన్న షార్టర్ డిస్టెన్సే ఉంది. సో ఈ డిస్టెన్స్లో మనము సముద్రాన్ని క్రాస్ చేసి ఒక ఐలాండ్ నుంచి ఇంకో ఐలాండ్కి వచ్చేసాం. సో ఈ ఏరియా అంతా కూడా కంప్లీట్ వెట్ ల్యాండ్ అనమాట. సో మ్యాంగ్రూవ్స్ ఉన్నాయి చుట్టూరా. సో ఆ వెట్ ల్యాండ్ పైన తార్ అవన్నీ పోసి ప్లస్ వీళ్ళు లెవెల్ హైట్ చే ఇంక్రీజ్ చేసి రోడ్ వేసుకున్నారనమాట. అంత బ్యూటిఫుల్గా ఉంది కదా రోడ్ అంతా.
బాస్టియర్కి వచ్చేసాము. సో బాస్సెటియర్ అనేది it's a capital of Guadeloupe. So ఇక్కడ నుండి ఇక్కడ బాస్సెటియర్ అనేది ఒక పెద్ద ఐలాండ్. వన్స్ అగైన్ ఇక్కడ చాలామంది మన ఇండియన్స్ ఉన్నారు. ఇక్కడ మనము కెపాస్టియర్ అనే లొకేషన్కి వెళ్తున్నాము. సో అక్కడే మన హిందూ టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఎలా ఉన్నాయనేది చూసుకుందాం. ఇక్కడ హైవే అయితే చాలా బాగుంది. ఇప్పటిదాకా వీడియో చూసారు కదా, టైం ల్యాప్స్లో పెట్టాను. సూపర్గా ఉంది, చాలా బాగా కట్టుకున్నారు. అండ్ కెపాసిటియర్కి వెళ్ళిన తర్వాత అక్కడ ఎలా ఉందనేది చూసుకుందాం.
We are we are entering.
ఇక్కడ బాస్టియర్లో బోల్డ్ అంతమంది ఇండియన్స్ ఉన్నారని చెప్పాను కదా. సో వాళ్ళకి రకరకాల బిజినెసెస్ ఉన్నాయి. సో వాళ్ళకి బనానాస్ బిజినెస్ అని, ప్లస్ ట్రాన్స్పోర్టేషన్ అని, అండ్ అంతేకాకుండా షాప్స్ అని, రకరకాల బిజినెసెస్ ఇవన్నీ కూడా మ్యాక్సిమం ఇండియన్స్ ఓన్ చేస్తున్నారు బాస్టియర్లో. ఇండియన్స్ అందరూ కూడా ఫస్ట్ లేబరర్స్ లాగా, సో ఫ్రెంచ్ వాళ్ళు ఇండియా నుంచి మోస్ట్లీ తమిళనాడు అండ్ పాండిచేరి నుంచి తీసుకొచ్చారు. సో వీళ్ళందరూ కూడా hundred and fifty two years back ఇక్కడికి వచ్చిన వాళ్ళు నలభై వేల మందిని తీసుకొస్తే దానిలో ఒక పదివేల మంది పెరిష్ అయిపోయారు, చనిపోయారు. కానీ ఒక ముప్పై వేల మంది మాత్రం సర్వైవ్ అయ్యారు. ఆ ముప్పై వేల నుంచి ఇప్పుడు ముప్పై ఆరు వేల మందికి ఆ జనాభా అనేది పెరుగుతూ వచ్చింది. సో ఇప్పుడు దాదాపు thirty six thousand people are living here for the last hundred and fifty two years.
నేను ఇప్పుడు కెపాస్టియర్ అనే ప్లేస్కి వచ్చా. కెపాస్టియర్లో మల్టిపుల్ స్పాట్స్ ఉన్నాయి. దాంట్లో సెంట్ మారీ ఒకటి అండ్ then బెలు ఒకటి. సో సో బెలు అండ్ సెంట్ మారీ మధ్యలో ఉందే ఈ temple. So this is called Changi temple. So this is the largest Hindu temple in the entire Guadeloupe. And ఇది మనకి ఈరోజు ఇప్పుడు ప్రస్తుతానికి మనకి ఎంట్రీ అయితే లేదు. Evening morning six to ten మాత్రమే ఓపెన్ అంట. సో రేపు వీలైతే లోపలికి ఎంటర్ అవ్వడానికి ట్రై చేద్దాము. రేపు మార్నింగ్ సెవెన్కి ఓపెన్ అవుతుంది. సాటర్డే రోజు only morning six to ten అంట. After ten there is no entry, so temple is closed. So ఇక్కడ ఓన్లీ ఫోర్ అవర్స్ మాత్రమే ఓపెన్ చేస్తున్నారు. This was built in nineteen seventy four, అంటే దాదాపు యాభై సంవత్సరాలు అవుతుంది. So it's one of the oldest and largest Hindu temples of Guadeloupe. So గ్వాడలూప్లో multiple Hindu temples ఉన్నాయి, దాంట్లో ఇది. సో చంగి అనేది ముఖ్యంగా ఈ చంగి మాత అండ్ ఇవన్నీ కూడా వీళ్ళు తమిలియన్స్ అండ్ సింగపూర్ వాళ్ళు ఎక్కువగా కొలుస్తూ ఉంటారు హిందూ టెంపుల్స్లో. సో మన మన వైపు కొంచెం తక్కువ. And this is the oldest Hindu temple here. And చెప్పా కదా, almost hundred and fifty two years క్రితం ఇక్కడ మన ఇండియన్ అనేది ఇక్కడ షిఫ్ట్ అవ్వడం స్టార్ట్ చేశారని చెప్పి, అంటే దాదాపు వాళ్ళు వచ్చిన వంద సంవత్సరాలకి ఈ పర్టికులర్ టెంపుల్ కట్టడం అనేది జరిగింది. It's a huge temple. And Saint Mary అని చెప్పాను కదా, సెయింట్ మారీ అండ్ బెలూ మధ్యలో ఉంది. So Saint Mary is the place where Christopher Columbus has entered on in November fourteen ninety three. So fourteen ninety త్రీలో ఆయన క్రిస్టోఫర్ కొలంబస్ బోల్డ్ అని ఐలాండ్స్ని డిస్కవర్ చేస్తూ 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 ఇక్కడికి వచ్చాడనమాట. So he has name this as Santa Maria de Guadalupe అని చెప్పేసి ఆయన పేరు పెట్టాడు. అది షార్ట్ ఫామ్ వచ్చి గ్వాడలూప్ కిందకి వచ్చేసింది. సో ఇప్పుడు అలా ఇప్పటికీ ఆ గ్వాడలూప్ అనే పేరు అనేది ఆయన పెట్టిన పేరు ఇలాగే కంటిన్యూ అవుతుంది. నేను ఇప్పుడు కెపాసిటర్ బెలూలోని సిటీ సెంటర్ దగ్గర ఉన్నా. సో ఇక్కడ ఒక
డిఫరెంట్ కైండ్ ఆఫ్ వైబ్రేషన్స్ వస్తున్నాయి. నేను ఇప్పుడు ఇక్కడ సెంటర్లో కూర్చుంటే మొత్తం నా వాయిస్ నాకే కంప్లీట్గా రివర్బరేట్ అవుతుంది. సో ఇది ఇది అలాంటి పర్టికులర్ స్పాట్ అనమాట. సో ఇది ఒక స్పెషల్ స్పాట్. సో ఇక్కడ నుంచి ఎవరు మాట్లాడినా సరే కంప్లీట్ మొత్తం ఇక్కడ అందరికీ వినిపించేలాగా ఇలా ఒక ప్రాపర్ రీసౌండ్ ఎఫెక్ట్ అనేది ఇక్కడ సెంటర్లో పెట్టారు ఇది. So it looks so good, so nice. ఎందుకంటే it is good for all gatherings. So you can see everything. So lot of people can sit here and they can enjoy the gathering here. And then మనకు అక్కడ కనిపించేదంతా కూడా ఇదంతా కూడా Atlantic side, Atlantic Ocean. So Atlantic Ocean కాబట్టి ఇక్కడ మోర్ రఫ్ ఉంది అండ్ it looks beautiful. యాక్చువల్గా ఈ కెపెస్టర్ బెల్లు అంటారు. బెల్లు అంటేనే బ్యూటిఫుల్ వాటర్స్ అని. ప్లస్ అంతేకాకుండా ఇంతకు ముందు ఈ Guadeloupe యొక్క original name, original indigenous name ఏముండేదో తెలుసా? కారకూరా. సో కారకూరా అంటే ఐలాండ్ ఆఫ్ బ్యూటిఫుల్ వాటర్స్ అని చెప్పేసి అని. సో బ్యూటిఫుల్ వాటర్స్ ఉంటాయనే ఉద్దేశంతోనే ఇది ఇక్కడ కూడా బెల్లు అన్నా సరే బ్యూటిఫుల్ వాటర్సే. సో అంతకుముందు కరిబ్స్ అండ్ అరవాక్స్ ఉండేవాళ్ళు. సో అరవాక్స్ అంటే ఆఫ్రికన్స్ నుంచి వచ్చిన వాళ్ళు, కరిబ్స్ అంటే కరేబియన్ ఏరియాలో ఉన్నవాళ్ళు. సో వాళ్ళని కలినాగుస్ అని కూడా పిలుస్తారు. సో వాళ్ళు ఉన్నప్పుడు దీని పేరు కారకూరా. So island of beautiful waters. And after Christopher Columbus has named it as Guadeloupe. So దీన్ని Guadeloupe అని పిలుస్తున్నారు అనమాట. So this is the best beautiful place. And ఇప్పుడు నేనున్న పర్టికులర్ స్పాట్లో అయితే అసలు నా నాకే చాలా బ్యూటిఫుల్గా అనిపిస్తుంది. మొత్తం అంతా వాయిస్ అనేది రివర్బరేట్ అవుతూ సో మొత్తం అందరికీ చాలా క్లియర్గా నీట్గా వినిపిస్తుంది. It's beautiful. ఈ పర్టికులర్ ప్లేస్ నాకు ఎంత చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఎందుకంటే మనకి గోల్కొండ కోట పైన ఎలా అయితే మనకు ఒక దగ్గర మాట్లాడితే ఇంకో దగ్గర ఎక్కడో వినిపిస్తున్నట్టు, ఇక్కడ మాట్లాడితే మొత్తం ఎంటైర్ ప్లేస్ మొత్తం అంతా రివర్బరేట్ అవుతూ మొత్తం కంప్లీట్గా అదేదో మైక్ ఉంటే స్పీకర్స్ ఉంటే వెళ్తున్నట్టు వెళ్తుందన్నమాట. అదే వాయిస్ నేను ఇక్కడికి వచ్చి మాట్లాడితే there is no difference. So only ఈ particular spot, this particular spot, ఈ స్పాట్లోకి వచ్చి మాట్లాడితే మొత్తం మొత్తం కంప్లీట్ అందరికీ వినిపిస్తుంది. కింద వాళ్ళు ఏమన్నా మైక్స్ పెట్టారా లేకపోతే ఆ సెటప్ ఇలా ఉందా అనేది అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇది ఒక సిటీ సెంటర్లో ఇది ఒక మంచి ఒక వ్యూయింగ్ ప్లేస్, వ్యూయింగ్ స్పాట్ కాబట్టి ఇక్కడ అందరికీ వినిపించేలాగా ఇలా ఎలా చేశారో నాకు అర్థం కావట్లేదు. It looks like an architectural wonder, it is beautiful. ఎందుకంటే కంప్లీట్ అందరికీ ఇక్కడ చుట్టుపక్కల ఉండే వాళ్ళందరికీ వినిపించేలాగా వీళ్ళు డిజైన్ చేశారనమాట. It looks amazing. So చూస్తున్నారా, నేను ఇక్కడ నుంచి మాట్లాడితే మాత్రం చాలా హెవీగా వస్తుంది. అది మీకు ఆ ఇంపాక్ట్ అనేది తెలుస్తుందో లేదో తెలీదు. కానీ నేను ఇది దాటి వన్స్ ఈ పర్టికులర్ ఈ సర్కిల్ దాటేసి ఇక్కడికి వచ్చినా సరే there is no reverberation or there is no echo. అదే ఇక్కడికి వస్తే ఈ సర్కిల్లో ఉంటే మాత్రం ఎకో ఉంది. బ్యూటిఫుల్ కాన్సెప్ట్ అబ్బా, I'm really loving it. ఎందుకంటే ఇక్కడ ఎంతమంది నిల్చున్నా అందరికీ క్లియర్గా వాయిస్ వినిపించేలాగా ఇది ఈ పర్టికులర్ డిజైన్ అనేది చేశారు.
ఫ్రెండ్స్, ఇక్కడ బ్యూటిఫుల్ షాట్స్ అయితే వచ్చాయి నాకు, డ్రోన్ షాట్స్ ఇక్కడ ఫ్లై చేశాను. So it looks so amazing. And అక్కడ మనకి ఇప్పుడు ప్రస్తుతానికి మబ్బులు ఉండి కనిపించట్లే, కానీ over there you can see Dominica. So Dominica is right there. So ఇప్పుడు మనం సౌత్ సైడ్ ఉన్నాము, south side of Guadeloupe. So గ్వాడలూప్కి ఇంకా సౌత్కి వెళ్ళేటైతే మనకి డొమినికా ఉంటుంది, దానికంటే ఇంకా సౌత్కి వెళ్ళేటైతే మనకి మార్టినిక్ ఉంటుంది. రేపు we are flying from Guadeloupe to Martinique. So మధ్యలో మనకి డొమినికా ఉందన్నమాట. సో ఆ డొమినికా అనేది అక్కడ ఉంది. So we are flying from here to there straight away. ఇక్కడ చూస్తున్నారా, పెద్ద పెద్ద బౌల్డర్ రాళ్ళు వేశారు. So these huge boulder stones are required here, ఎందుకంటే ఇక్కడంతా కూడా ఉంది అట్లాంటిక్ ఓషన్ కాబట్టి. అట్లాంటిక్ ఓషన్ కాబట్టి చూడండి ఎంత హైట్కి మనకి వాటర్ అలలు అనేది లేస్తున్నాయో. సో నార్మల్ స్టోన్స్ పెడితే ఇక్కడ ఈ ఈ పర్టికులర్ అలల తాకిడిని తట్టుకోలేదని చెప్పేసి అని పెద్ద పెద్ద బౌల్డర్ రోల్స్ స్టోన్స్ వేశారు. ఇవి కూడా చాలా తడి తడి కనిపిస్తున్నాయి మనకు, దాంతోనే అర్థమవుతుంది ఇక్కడ దాకా కూడా వాటర్ స్ప్లాష్ చేస్తుందని చెప్పేసి అని. సో ఇప్పుడు కూడా వాటర్ ఇక్కడ దాకా స్ప్లాష్ చేసింది చూడండి. So it is splashing a lot of water. So it's an Atlantic Sea, so we have to be very careful, cautious. And ఇక్కడ అందుకే పెద్ద పెద్ద స్టోన్లు వేసి పెట్టారు, ఇది వీటిని కంట్రోల్ చేస్తుంది అనమాట.
ఇప్పుడే అక్కడ ఒక వెడ్డింగ్ జరుగుతుంది.
Yeah, that's not what
It looks like a Catholic wedding. So వాళ్ళందరూ ఇప్పుడే పెళ్ళి యాక్టివిటీస్ పూర్తి చేసుకొని వస్తున్నారు.
It's, a, it's what we call a um, First Communion.
So it's it looks like a Siscovanian or a Catholic wedding.
Kids, right? That's First Communion.
Yeah, okay. Yeah, we are able to experience or witness this wedding scenes as well. So ఇప్పుడే పెళ్ళి పూర్తి చేసుకొని వాళ్ళు వస్తున్నారు. So it is good. నేను ఫస్ట్ హిందూ వెడ్డింగ్ అనుకున్నాను, కానీ సిస్కోవేనియన్ క్యాథలిక్ వెడ్డింగ్ అంట. సో వాళ్ళందరూ ఇప్పుడే వెడ్డింగ్ ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసుకొని ఫొటోస్ కోసం రెడీ అవుతున్నారు. So they are all coming here. ఇక్కడ జనాలు ఎవరు లేరు, కానీ ఇక్కడ ఉన్న కార్లు పార్క్ చేసిందంతా ఈ వెడ్డింగ్కి వచ్చిన వాళ్ళు అయ్యి ఉంటారు. మిగతా జనాలు ఎవ్వరు కనిపించలేదు ఇక్కడ. ఆల్ ఎంటీ రోడ్స్ ఉండే. But maybe because it's a wedding activity వీళ్ళందరూ అక్కడ పార్క్ చేసుకొని ఇక్కడికి వచ్చారనమాట.
జోసెఫ్ ఇప్పుడే చెప్పాడు it's about to rain అని చెప్పి, and it started raining already.
<laughs> So we have to get back into the car and go to the other location. Just ఒక్క ఫైవ్ మినిట్స్ బ్యాక్ ఇక్కడ ఏ మాత్రం ఒక్క చిక్ చినుకు లేదు, ఇంత హెవీ రెయిన్ స్టార్ట్ అయింది. లక్కీలీ మొత్తం అంతా అక్కడ వీడియో తీసుకొని ఈవెన్ డ్రోన్ షాట్స్ కూడా తీసుకొని మంచి ఫుటేజ్ అంతా వచ్చిన తర్వాత మనం వెళ్ళిపోబోతుంటే అప్పుడు రెయిన్ స్టార్ట్ అయింది. So we are luckily experience the whole place and then we are moving ahead from here. This Saturday మధ్యాహ్నం లిటరలీ ఏదో జంగల్లో ఉన్నట్టుంది. ఒక్కరంటే ఒక్క మనుషులు కనిపించట్లేదు. షాప్స్ అన్నీ క్లోజ్ చేసి ఉన్నాయి already. And I don't know why it is like this over this weekend. అక్కడ హెవీ రెయిన్ఫాల్ అయింది సముద్రం పక్కన. ఇక్కడ ఒక్క drop of droplet of water కూడా లేదు చూడండి. సో ఒక చుక్క నీళ్ళు కూడా లేవు రోడ్డు మీద.
Now we are heading towards the waterfalls. Cascade waterfalls దగ్గరకు వచ్చాము. సో ఇప్పటిదాకా జనాలు ఎవరు కనిపించట్లేదు అనుకుంటే ఇక్కడ చూడండి ఎన్ని పార్క్ చేస్తున్నాయో. కార్లన్నీ ఇక్కడే ఉన్నాయి, ఒకదాని వెనకాల ఒకటి బోల్డ్ అని కార్స్ పార్క్ చేసి ఉన్నాయి. సో బేసిక్లీ జనాలందరూ ఇక్కడ ఈ వాటర్ ఫాల్స్ దగ్గరికే వచ్చారేమో అనిపిస్తుంది. సో చూద్దాం, మనకు అక్కడ వాటర్ కనిపిస్తున్నాయి. So we will show you the water properly. So water falls ఎలా ఉన్నాయని చూపిస్తా. సో ఇక్కడ గ్వాడలూప్లో రెండు రకాల మౌంటైన్స్, రెండు రకాల ఐలాండ్స్ ఉన్నాయన్నమాట. Basse Terre is more mountainous and Grande Terre is more flat. So Basse Terre is volcanic mountain and then ఇక్కడ water falls, fresh water sources అవన్నీ ఉన్నాయి. ప్లస్ అంతేకాకుండా మనకి గ్రాంటియర్ వచ్చి మొత్తం flat, it's all coral islands అనమాట. So two different types of mountains and islands అనేది ఒకే కంట్రీలో ఉండడం అనేది ఇక్కడ స్పెషాలిటీ అనమాట. There's a lot of fresh water source, multiple rivers ఉన్నాయి and then they have at least five to six water water falls ఉన్నాయి. So it's it's beautiful. అందుకే వీళ్ళకి ఇక్కడ వాటర్ ప్రాబ్లమే లేదు. అండ్ ఇక్కడ మీరు చూసుకోవచ్చు full of vegetation, full of greenery and full of ఇక్కడ అగ్రికల్చర్ ప్రొడక్షన్ అనేది చాలా బాగుంటుంది. అందుకే Guadeloupe is very well developed in terms of agriculture. So ఇప్పుడు మనం వెళ్ళే దారి చూసుకుందాము. సో ఇక్కడ మనం వెళ్తూ వెళ్తూ వాటర్ ఫాల్స్ ఎలా ఉందనేది చూసుకుందాం. చూస్తున్నారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో water falls and little cascade. So చాలామంది ఇక్కడ స్విమ్మింగ్ చేయడానికి, వాటర్ ఫాల్స్ని చూడటానికి, ఎంజాయ్ చేయడానికి వచ్చారు. సో ఫైనలీ మనకి చాలామంది మనుషులు కనిపిస్తున్నారు. ఇప్పటిదాకా అంత ఎంటీ రోడ్స్, ఎంటీ ఎంటీ ఉన్నాయి కదా. So now you can see a lot of people over here. It's so beautiful, amazing. ఆ ఫోర్స్ కూడా చాలా హెవీగా వస్తుంది చూడండి. వైపు నుంచి ఇంకా క్లియర్ విజిబిలిటీ ఉంది మనకి. కొండల పైనుంచి వాటర్ అనేది పారుతూ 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 ఇలా వచ్చేసి ఇక్కడ నుంచి ఈ క్యాస్కేడ్లోంచి ఇలా అని ఈ కొండల పైనుంచి పారుతున్నాయి. అన్ని ఇక్కడ నీళ్ళు కనిపిస్తున్నాయి. ఇటు నుంచి అలా కిందికి జారుతూ వెళ్తున్నాయి. వావ్, లుక్స్ అమేజింగ్ కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇక్కడ ఈరోజు ఇంకా యాక్చువల్గా వాటర్ ఫోర్స్ ఎక్కువ లేదు కాబట్టి ఇక్కడ మనకి ఇంకా రాళ్ళు కూడా కనిపిస్తున్నాయి. ఫోర్స్ ఆఫ్ వాటర్ హెవీ ఉన్న దగ్గర జనాలు అక్కడ స్విమ్మింగ్ చేస్తూ వాటర్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నారు.
అక్కడ బ్యూటిఫుల్ వాటర్ ఫాల్స్ కనిపిస్తుంది. It looks so amazing the water falls. And then అక్కడ క్యాస్కేడ్, అక్కడ ఇక్కడ ఎంతమంది జనాలు ఆడుకుంటున్నారు, ఎంజాయ్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ దాకా అయితే వచ్చేసా. సో ఇక్కడ మనము డ్రోన్ ఒకటి ఎగరేద్దామని ట్రై చేస్తున్నా. ఒకవేళ కుదిరేటైతే మాత్రం ఖచ్చితంగా డ్రోన్ ఒకటి ఎగరేస్తా. It looks so beautiful here. So ఇక్కడ ఇక్కడ మొత్తం కొంచెం ఫ్లాట్ ఉంది, అక్కడేమో మనకి కొండ అనేది కొండపై నుంచి నీళ్ళు వస్తున్నాయి. సో ఇక్కడ ఇవన్నీ కూడా నీళ్ళు ఇక్కడ జారుతూ ఉన్నాయి. So this is the plus point of Guadeloupe. వీళ్ళకి మంచి మంచి ఫ్రెష్ వాటర్ సోర్సెస్ ఉన్నాయి. అండ్ ఇప్పుడే మళ్ళీ ఇక్కడ వర్షం కూడా పడబోతుంది. ఇప్పటిదాకా వర్షం పడింది, ఆగిపోయింది. ఇప్పుడే మళ్ళీ వర్షం కూడా పడబోతుంది. సో వర్షం రావడానికి ముందే వీలైతే మనం మంచి డ్రోన్ షాట్స్ తీసుకొని చూద్దాము. Otherwise this place already looks so serene and so beautiful. It is so amazing.
ఇంతకుముందు ఒక దగ్గర వర్షాన్ని అవాయిడ్ చేసామనుకున్నాము, కానీ ఇంతకుముందు ప్రాపర్గా వర్షం, అది కూడా సెంటర్ ఆఫ్ క్యాస్కేడ్లో ఉన్నప్పుడు, సో నీటి మధ్యలో ఉన్నప్పుడు మనం పరిగెత్తలేము, ఏం చేయలేము. సో మొత్తం ప్రాపర్గా తడిసిపోయి వచ్చాము. సో వర్షం ఫుల్ ఒక రేంజ్లో పడింది. సో కానీ డ్రోన్ షాట్స్ అయితే అల్టిమేట్ వచ్చాయి.
ఫ్రెండ్స్, ఇక్కడ ఒక మాల్కి వచ్చాను. సో ఈ మాల్ చూస్తున్నారా? So you have everything available here. So ఇక్కడ మనకి బట్టలు ఉన్నాయి, we have a lot of other stores, plus అంతేకాకుండా మెక్డొనాల్డ్స్ ఉంది. అండ్ ఇక్కడ సెబాస్టియానో అని చెప్పేసి అని ఒక కరీబియన్ లైఫ్ స్టైల్ బట్టల షాప్ ఉంది. సో వీళ్ళ దగ్గర ఒక ఐదు టీ షర్ట్లు, ఒక రెండు షార్ట్స్ అండ్ డ్రెస్సెస్ ఇంకా చాలా కొనుక్కున్నాను అనమాట. సో ఇవన్నీ కొనుక్కొని సో నెక్స్ట్ వేసుకోబోయే బట్టలన్నీ దీంట్లోవే. ఎందుకంటే మనకు ఒక బ్రాండెడ్ స్టోర్ కనిపించింది. ఇప్పటిదాకా బ్రాండెడ్ స్టోర్ కనిపించక వేయడము, ఆ తర్వాత తీసి పరేయడం అన్నట్టు అవుతుంది. So finally I found a branded store. So it's a very good brand అంట, సెబాస్టియానో. సో ఇప్పుడు మన జోసెఫ్ కూడా అదే వేసుకున్నాడు అనమాట. So he said it's a very good brand. So అందుకే ఇక్కడ కొన్ని డ్రెస్సెస్ తీసుకున్నా. సో నెక్స్ట్ మీరు చూడబోయేవి ఆ డ్రెస్సెస్ అనమాట. ఫ్రెండ్స్, ఇప్పుడే హెయిర్ కట్ చేయించుకున్నా. హెయిర్ కట్ చేయించుకుని ఆ తర్వాత ఇక్కడ స్పైస్ మార్కెట్ అని ఒకటి ఉంది. సో స్పైస్ మార్కెట్ పక్కనే ఒక ఇండియన్ రెస్టారెంట్ ఉంది. నిన్నే ఒక ఇండియన్ రెస్టారెంట్కి వెళ్ళా, that is run by Sri Lankans. అస్సలు నచ్చలేదు నాకు అది. ఫుడ్ అయితే అతి మామూలుగా ఉంది, అసలు ఏమాత్రం ఇండియన్ ఫుడ్ టేస్ట్ అనిపించలేదు. అందుకే ఈరోజు ముందే ఫోన్ చేసి కనుక్కున్నా. And this is Maharaja Monty restaurant. Monty అంటేనే అర్థమైపోయింది కదా, it's Punjabi. So Punjabi వాళ్ళతో హిందీలో మాట్లాడాను. అండ్ they said yeah మీకు కావాల్సిన తీరులో మంచిగా స్పైసీ ఫుడ్ చేపిస్తా చేపించేస్తా అన్నారు. సరే అని చెప్పి వచ్చి ఇక్కడ రిజర్వ్ చేసుకొని వచ్చాను. అండ్ ఇక్కడ రావడంతోనే ఇది ఎంట్రీ టు the restaurant అనమాట. సో ఇక్కడ రావడంతోనే నాకు చాలా బాగా అథెంటిక్ ఫీలింగ్ అనిపించింది. It looks pretty good, pretty neat and clean. So ఇది మనకి ఇక్కడ బార్ కౌంటర్ కూడా ఉంది తాగే వాళ్ళకి, అఫ్ కోర్స్ మనం తాగమనుకో. అండ్ ఇది ఇక్కడ మనకి రావడంతోనే మనకి త్రిముఖ వినాయకుడు సో welcome చేస్తున్నాడు, చాలా బాగుంది. ఇక్కడ చుట్టూరా ఇక్కడ ఉన్న అన్నీ కూడా మొత్తం
ఆర్కిటెక్చర్ డిజైన్ అంతా కూడా చాలా బాగుంది. ప్లస్ ఇక్కడ లోపల చూసుకుంటే చాలామంది మన ఇండియన్సే కాకుండా నాన్ ఇండియన్స్ కూడా, అంటే మనకి ఫ్రెంచ్ వాళ్ళు ప్లస్ ఇక్కడ లోకల్ వాళ్ళు కూడా తింటున్నారు. సో నేను ఇంతకుముందే ఇక్కడికి వచ్చి ఈ పర్టికులర్ టేబుల్ పైన ఇక్కడ తినడం జరిగింది. సో నేను ఈ రోజు ఏంటంటే స్పెసిఫిక్గా ఈరోజు నేను తిన్నాకే నాకు నచ్చితేనే వీడియో చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యాను అనమాట. సో నాకు ఈరోజు నేను నేను స్టార్టర్స్ తీసుకున్నాను, ప్లస్ బిర్యానీ తీసుకున్నాను, ప్లస్ గులాబ్ జామున్ తిన్నాను. చాలా బాగా అనిపించింది, అన్ని బాగా అనిపించింది. ముఖ్యంగా నాకు కావాల్సిన టేస్ట్లో స్పైసీగా చేసి పెట్టారనమాట. సో అందుకోసమే ఇక్కడ ఏంటంటే ఇక్కడ లోకల్ ఇండియన్స్ చాలామంది ఉన్నారు. కాకపోతే వాళ్ళు hundred and fifty plus years నుంచి ఇక్కడే ఉంటున్నారు కాబట్టి వాళ్ళు ఇక్కడ టేస్ట్లకు అనుగుణంగా వాళ్ళు వాళ్ళు కూడా మారిపోయారు అనమాట. బట్ స్టిల్ ఇక్కడ ఇక్కడ వాళ్ళు మన ఈ ఒక్క టేస్ట్ అనే కాకుండా ఇంతే కాకుండా చాలామంది వేరే నాన్ ఇండియన్స్ కూడా ఇక్కడికి వచ్చి తింటున్నారంటేనే అర్థమవుతుంది కదా ఎంత బాగుందనేది. So I had some biryani and I have taken some parcel. So అవి తీసుకొని వెళ్తున్నాను. So this is how I enjoyed my food here. So అదే మీకు చెప్దాం అనుకున్నా. That's it for మరి. So Guadeloupe, it is so far away from India, small island, but still ఇక్కడ ఇండియన్ రెస్టారెంట్ ఉండడం I really enjoyed it. And this is R K signing off from Guadeloupe. See you in the next video. Take care. Bye.